అందరూ వచ్చారు. ఆ తర్వాత బీజేపీతో కలిసాం. మూడు పార్టీల కలయిక కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ రాష్ట్ర ప్రయోజనాలు ఆశించి ఇప్పుడుండే ప్రస్తుత పరిస్థితిలో ప్రజలు గెలవాలి, రాష్ట్రం నిలదొక్కుకోవాలన్న ఆలోచనతోనే చేశాం. నేను చేసింది, మేము చేసింది సరైన నిర్ణయమని కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా బ్రహ్మాండంగా గెలిపించారు. నా చరిత్రలో ఎన్నో ఎన్నికలు చూశాను, కానీ పదకొండు సీట్లతో గెలిచింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూస్తే ఇది ఒక చరిత్ర. ఎప్పుడు కూడా ఇన్ని తక్కువ సీట్లు ఎవరికీ రాలేదు. అంటే ప్రజల నిర్ణయం అది. దాన్ని మేము ఇంకొకటి కూడా చెప్తున్నాను, మేము ఎప్పటికి కూడా ఇక్కడుండే మా నాయకులు, మొత్తం రాష్ట్రంలో ఉండే నాయకులు ఎప్పుడూ మీకు సేవకులుగా ఉంటాం తప్ప పెత్తందారులుగా ఉండమని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఎక్కడ పోయినా సింపుల్గా ఉండడం, ఇదే మరిగా రచ్చబండ మీద కూర్చోవడం, మీ సమస్యలు వినడం, పరిష్కారం చేయడం, ఇది మాకిచ్చింది ఒక బాధ్యత, అంతేగాని ఇది ఒక అధికారం కాదు. ఆ విషయం కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. ఇప్పుడు సబ్జెక్టుకు వస్తే, మొట్టమొదటిసారిగా పెన్షన్ ఇచ్చింది, ప్రారంభించింది నందమూరి తారక రామారావు గారు. ఆ రోజు ఆయన ఇచ్చింది ముప్పై ఐదు రూపాయలు. అప్పట్లో ముప్పై ఐదు రూపాయలు ఒక కుటుంబానికి పెద్ద వెసులుబాటు. అక్కడి నుంచి మేము తర్వాత వస్తాను, నేను వస్తానే తొంభై నాలుగు తొంభై ఐదులో డెబ్బై ఐదు రూపాయలు చేశాను. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు వరకు ఆ డెబ్బై ఐదు వేల డెబ్బై ఐదు రూపాయలు రెండు వందల రూపాయలు అయింది. నేను వచ్చిన వెంటనే రెండు వందల రూపాయల్ని వెయ్యి రూపాయలు చేశాను. మళ్ళీ రెండు వందల రూపాయల్ని రెండు వేలు చేశాను. తద్వారా రెండు వేల రూపాయలు చేయడమే కాకుండా ఇప్పుడు మూడు వేల రూపాయలుండే పింఛన్ని నాలుగు వేల రూపాయలు చేశాను. అంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, మొత్తం రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు తెలుగుదేశం పార్టీ పెంచింది. అందులో మీరు నన్ను గౌరవించారు, ఆదరించారు. రెండు వేల డెబ్బై దగ్గర దగ్గర డెబ్బై ఐదు రూపాయలు తీసేసి రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు డెబ్బై ఐదు రూపాయలు తీసేస్తే రెండు వేల ఎనిమిది వందల రూపాయలు దగ్గర దగ్గర ముప్పై ఐదు రూపాయలు తీసేయాలి. రెండు వేల నాలుగు ఎనిమిది వందల నలభై రూపాయలు నేను ఇచ్చాను. అంటే ఈ పేదవాళ్లకు మీకు వచ్చే పింఛను నేను పింఛన పింఛనే అని చెప్పడానికి నేను గర్వపడుతున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.